హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి mamidikaya turumu pachadi. వేడి వేడి అన్నంలోకి పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి లేకపోయినా కూడా చాలా టేస్టీగానే ఉంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, పది నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ మామిడికాయ తురుము పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా రెండు మామిడికాయలు తీసుకోవాలి. తర్వాత నీళ్ళతో బాగా క్లీన్ చేసుకొని తడి ఏమీ లేకోకుండా క్లాత్తో నీట్గా తుడుచుకొని తర్వాత పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వీటిపైనే తొక్కను తీసి తీసుకోవాలి. మామిడికాయపై ఉండే తొడిమని కట్ చేసుకోవాలి. తర్వాత గ్రేటర్తో అంత బాగా గ్రేట్ చేసుకోవాలి. ఇలా తురుముకోవడం కష్టంగా అనిపిస్తే మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి కొంచెం పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుంటే కొంచెం తురుముకున్నట్లుగా వస్తుంది. గ్రైండ్ చేసుకోవడం వద్దనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చాపర్లో వేసి అంత బాగా చాప్ చేసుకోవచ్చు. ఇలా తురుముకోవాలి. ఇలానే రెండు కాయలు తురుముకొని తీసుకోవాలి. ఇలా తురుముకొని తీసుకున్నాక ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, తర్వాత లో ఫ్లేమ్ పెట్టి ఇవి కొంచెం చిటపటమనేంత వరకు అంత బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ కప్పు నువ్వుల నూనె వేసుకోవాలి. నువ్వుల నూనె లేకపోతే శనగపప్పు నూనె వేసుకోవచ్చు. తర్వాత ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకోవాలి. తర్వాత పదిహేను లేదా ఇరవై వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత వీటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి రెండు రెబ్బల కరివేపాకును వేసుకోవాలి. వాటర్తో క్లీన్ చేసి తడేమి లేకోకుండా తుడుచుకొని తీసుకోవాలి. ఆయిల్ చిటుకులు మీద పడుకోకుండా ఇలా ప్లేట్తో కవర్ చేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ నచ్చకపోతే వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. తర్వాత ఈ ప్యాన్ని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని మనం తురుముకున్న మామిడికాయ తురుముని మెజర్మెంట్ చేసుకోవాలి. నాకైతే రెండు కప్పుల వరకు mamidikaya turumu వచ్చింది. తర్వాత అదే కప్పుతోనే ముప్పావు కప్పు కారం పొడి వేసుకోవాలి. మీరు కారం తక్కువగా తినేవారైతే హాఫ్ కప్పు వరకు కారం పొడి వేసుకోవచ్చు.
తర్వాత మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆవాలు మెంతి పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక మనం ముందుగా పోపు పెట్టుకొని పక్కన పెట్టుకున్న పోపు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ పోపు అనేది కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఈ mamidikaya turumu పచ్చడిని రెండు లేదా మూడు గంటలు మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఇది ఇన్స్టెంట్ పచ్చడే కాబట్టి ఎక్కువసేపు ఊరబెట్టాల్సిన పని లేదు. కాకపోతే పచ్చడి ఊరే కొద్దీ ఇంకా రుచిగా ఉంటుంది. రెండు మూడు గంటల తర్వాత మీరు టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు తక్కువగా ఉంటే వేసుకోవచ్చు. ఈ పచ్చడి రెండు లేదా మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే mamidikaya turumu pachadi రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.